గురువు ఆజ్ఞతో ధనస్సు పట్టుకుని రంగస్థలంలోకి ప్రవేశించాడు అర్జునుడు. అర్జునుడి రాకను చూసిన ప్రజలందరూ ఇతడు పాండురాజు పుత్రుడు అర్జునుడు, గొప్ప విలుకారి అంటూ జయ జయధ్వానాలు చేశారు. ఆ జయ జయధ్వానాలు విని ధృతరాష్ట్రుడు పక్కనే ఉన్న విదురుడితో, ఏమైంది విదురా, ప్రజలందరూ ఎందుకు సంతోషంగా ఉన్నారు అని అడిగాడు. దానికి విదురుడు, రాకుమారుడు అర్జునుడు రంగస్థల ప్రవేశం చేశాడు మహారాజా అని సమాధానమిచ్చాడు. రంగస్థలంలో అడుగుపెట్టిన అర్జునుడు ముందుగా ద్రోణుడికి ప్రణామం చేసి తరువాత తన ధనుర్విద్యా నైపుణ్యాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టాడు. తన ధనస్సు ఎక్కుపెట్టి ముందుగా ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి ఆకాశం నుంచి అగ్నిజ్వాలలు కురిపించాడు. మళ్లీ మరుక్షణంలోనే వారుణాస్త్రాన్ని ప్రయోగించి వర్షపు చినుకులను పుట్టించి ఆ అగ్నిని ఆవిరి చేశాడు. భూతలాస్త్రాన్ని ప్రయోగించి తను నిలబడ్డ చోటులోని భూమిలోకి ప్రవేశించి వేరొక చోటు నుంచి బయటకు వచ్చాడు. అంతర్ధాన శస్త్రాన్ని ప్రయోగించి అదృశ్యమై ప్రేక్షకుల మధ్యకు వెళ్లి మరుక్షణంలోనే తిరిగి రంగస్థలంలో ప్రత్యక్షమయ్యాడు. అర్జునుడి అద్భుత ధనుర్విద్యా నైపుణ్యాన్ని చూసి ప్రజలందరూ ఆశ్చర్యపోతున్నారు. అర్జున అర్జున అంటూ ఆ సభ మొత్తం దద్దరిల్లేలా అరుస్తున్నారు. అర్జునుడు ఈసారి తన ధనస్సును ఎక్కుపెట్టి ఆకాశంలోకి ఒక అస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ అస్త్ర ప్రభావానికి ఆకాశంలో కారు మేఘాలు ఆవరించి సూర్యుడిని కమ్మి ఆ ప్రదేశమంతా చీకటితో నిండిపోయింది. అర్జునుడు దానికి విరుగుడుగా మరో అస్త్రాన్ని ప్రయోగించడానికి తన ధనస్సు ఎక్కుపెట్టి నిలుచున్నాడు. తన వింటినారిని వదలబోతుంటే ఇంతలో ఎక్కడి నుండో ఒక బాణం వచ్చి ఆకాశంలోకి వెళ్లి పెద్దగా పేలి ఆ కారు మేఘాలన్నిటినీ చెదరగొట్టి సూర్యకాంతిని తిరిగి భూమిపై ప్రసరింపజేసింది. అది చూసి పాండవులందరూ ద్రోణుడి పక్కకి, కౌరవులందరూ దుర్యోధనుడి పక్కకు వెళ్లిపోయారు. అప్పటి వరకు అర్జున అర్జున అని అరుస్తున్న ప్రజలందరూ ఒక్కసారిగా అరవడం ఆపి ఆ బాణం వేసింది ఎవరా అని ఆ రంగస్థల ప్రవేశద్వారం వైపు ఆసక్తిగా చూస్తున్నారు. అప్పుడు అక్కడ నిలుచున్న ప్రజల మధ్య నుంచి సహజ కవచ కుండలాలను ధరించి సూర్య తేజస్సుతో ప్రకాశిస్తూ కర్ణుడు ముందుకు వచ్చి నిలబడ్డాడు. కర్ణుడి తేజస్సు, అపూర్వ సౌందర్యానికి ప్రజలందరూ తమని తాము మరచి విస్మయంతో అలాగే చూస్తుండిపోయారు. అప్పుడు కర్ణుడు రంగస్థలం మధ్యలోకి ప్రవేశించి ద్రోణుడికి ప్రణామం చేసి అర్జునుడి వైపు చూస్తూ, అర్జున, ఏవో నాలుగు మాయలు చేసి నీ అంతటి ధనుర్ధారి ఇంకెక్కడా లేడని మిడిసి పడకు. నువ్వు చేసిన ఈ విద్యలన్నీ నేను కూడా చేయగలను అని అన్నాడు. కర్ణుడి మాటలకు అర్జునుడికి కోపం తన్నుకొచ్చింది. కానీ దుర్యోధనుడికి మాత్రం అర్జునుడిని ఎదిరించి నిలబడగల వీరుడు దొరికాడు అని అతని ముఖంపై ఆనందం వెల్లివిరిసింది. కర్ణుడి అస్త్ర ప్రదర్శనకు ద్రోణుడు అనుమతిచ్చాడు. దానితో అర్జునుడు చేసిన ప్రతి విద్యను కర్ణుడు కూడా చేసి చూపించాడు. అది చూసిన దుర్యోధనుడు తన తమ్ముళ్లతో సహా కర్ణుడి దగ్గరకు వెళ్లి కర్ణుడిని ఎన్నో విధాలుగా ప్రశంసించి, మా అదృష్టం వల్లనే నువ్వు ఈ రోజు ఇక్కడికి వచ్చావు. ఇప్పటి నుంచి నువ్వు మాకు మిత్రుడవు. నీకు ఏం కావాలన్నా కోరుకో, ఇస్తాము అని అన్నాడు. దానికి కర్ణుడు అర్జునుడితో ద్వంద్వ యుద్ధం చేయాలనేదే నా కోరిక అని చెప్పాడు. కాని అర్జునుడు దానికి అడ్డు చెబుతూ, ఇది కురువంశ రాజకుమారుల విద్యా ప్రదర్శన, నిన్ను ఎవరు ఆహ్వానించారు అని అన్నాడు. దానికి కర్ణుడు, ఇది వీరులందరికీ చెందిన విద్యా ప్రదర్శన, ఇక్కడికి రావడానికి ఎవరి అనుమతి తీసుకోవాల్సిన అవసరం లేదు, వీరులెవరైనా సరే ఇక్కడికి రావచ్చు అని అన్నాడు. దానికి దుర్యోధనుడు సంతోషించి కర్ణుడికి అర్జునుడికి ద్వంద్వ యుద్ధం ఏర్పాటు చేశాడు. అర్జునుడు కూడా కర్ణుడితో తలపడటానికి సిద్ధపడ్డాడు. ఇద్దరి మధ్య పోరు మొదలయ్యింది. చిత్ర విచిత్ర అస్త్రశస్త్రాలను ప్రయోగిస్తూ అరివీర భయంకరులై ఇద్దరు ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. వారు ప్రయోగిస్తున్న బాణ పరంపర ఆకాశంలోని సూర్యకిరణాలను తలపిస్తూ సభను ముంచెత్తాయి. కౌరవులందరూ కర్ణుడి పక్కకు వెళ్లి కర్ణుడి అస్త్ర నైపుణ్యాన్ని పరిశీలించి అభినందిస్తున్నారు. భీష్ముడు, విదురుడు వంటి కురు పెద్దలు అర్జునుడి పక్కకు వెళ్లి అర్జునుడి ప్రావీణ్యాన్ని ప్రశంసించి ప్రోత్సహిస్తున్నారు. వారిద్దరి పోరాటాన్ని చూస్తూ ప్రజలందరూ జయ జయ ధ్వానాలతో కోలాహలం చేస్తున్నారు. ఇంతలో కర్ణుడు అర్జునుడి మీదకు పర్జన్యాస్త్రాన్ని ప్రయోగించాడు. దానితో అర్జునుడి చుట్టూ నల్లటి మబ్బులు ఏర్పడి అర్జునుడు కనబడకుండా పోయాడు. అది చూసి కుంతీదేవి స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే విదురుడు పాదచారుల ద్వారా కుంతీదేవిని సేద తీర్చాడు. ఇంతలో అర్జునుడు వ్యాయాస్త్రాన్ని ప్రయోగించి ఆ నల్లటి మబ్బులను చెదరగొట్టాడు. ఆ దృశ్యాన్ని విదురుడు కుంతీదేవికి చూపించి సంతోషం కలిగించాడు. కృపాచార్యుడి ద్వంద్వ యుద్ధ ధర్మ రహస్యవేత్త క్షణక్షణానికి తీవ్రమై పెరిగిపోతున్న కర్ణార్జునుల దారుణ సంగ్రామ ధోరణి పరిశీలించి మెరుపు వేగంతో వారిద్దరి మధ్య చేరి గంభీర స్వరంతో కర్ణుడి వైపు చూస్తూ, కర్ణ, అర్జునుడు కురువంశ వర్ధనుడు, కుంతి పాండురాజుల కుమారుడు. మరి నువ్వు కూడా నీ వంశ ఖ్యాతిని తల్లిదండ్రులెవరో మాకందరికీ వెల్లడించు. నీవు అన్ని విధాల అర్జునుడితో తులతూగినట్లయితే తరువాత తిరిగి అర్జునుడితో తలపడు అని అన్నాడు. దానికి సమాధానం చెప్పలేక కర్ణుడు నిస్సహాయంగా తల వంచుకున్నాడు. అది విని కర్ణుడి వెనకనున్న దుర్యోధనుడు రోషావేశంతో ముందుకు వచ్చి కృపాచార్యుడి వైపు చూస్తూ, గురువర్య, కులము శౌర్యము అధిక సేన కలిగిన వాడు రాజుగా పిలువబడతాడు. మీ అభ్యంతరమల్లా కర్ణుడు రాజు కాదనేదే అయితే ఇప్పుడే ఈ క్షణమే కర్ణుడిని కురు రాజ్యాలలో అత్యంత సంపన్న రాజ్యమైన అంగరాజ్యానికి రాజుని చేస్తున్నాను అని చెప్పి పాదచారుల ద్వారా బంగారు సింహాసనాన్ని తెప్పించి కర్ణుడిని దానిపై కూర్చోబెట్టి పాలతో అభిషేకించి వజ్రాలు పొదిగిన స్వర్ణ కిరీటాన్ని అతని తలపై మోపి రాజ్య ప్రజలందరూ చూస్తుండగా కురువంశ పెద్దల సమక్షంలో పురోహితుల వేద మంత్రాల సాక్షిగా కర్ణుడిని అంగరాజ్యానికి రాజుగా పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. దుర్యోధనుడు చూపిన ఆదరణకు కర్ణుడి కళ్ళలో నీళ్లు తిరిగాయి. సింహాసనం మీద నుంచి పైకి లేచి దుర్యోధనుడి వైపు కృతజ్ఞతతో చూస్తూ, రాకుమారా, మీతో అనువంతైన సంబంధం లేని నన్ను ఒక రాజ్యానికి రాజును చేసి గౌరవం కల్పించారు. మీ రుణం ఎలా తీర్చుకోగలను అని అన్నాడు. దానికి దుర్యోధనుడు, నాకు నీ మైత్రి తప్ప మరేమీ వద్దు, నాతో స్నేహం చెయ్యి అని కోరాడు. దానికి కర్ణుడు ఆనందంతో దుర్యోధనుడి వైపు చూస్తూ, ఇప్పటి నుంచి నా శక్తి సామర్థ్యాలను, నా జీవితాన్ని మీకు అంకితం చేస్తున్నాను. మీరిచ్చే ప్రతి ఆదేశాన్ని ఎదురు చెప్పకుండా పాటిస్తాను. మంచి చెడులలోనూ కష్ట సుఖాలలోనూ మీకు తోడుగా ఉంటాను. నా ప్రాణం పోయేంత వరకు మీకు కవచమై మీ ముందు రక్షణగా నిలబడతాను అని వాగ్దానం చేశాడు. కర్ణుడి మాటలకు దుర్యోధనుడు ఆనందంతో ప్రేమగా కౌగిలించుకున్నాడు. ఇదంతా తెలుసుకుని కర్ణుడి తండ్రి అతిరథుడు అక్కడికి వచ్చాడు. తండ్రి రాకను గమనించిన కర్ణుడు వినయంగా తండ్రికి ప్రణామం చేశాడు. అది చూసిన భీముడు కర్ణుడు సూతపుత్రుడని గ్రహించి కర్ణుడి వైపు చూస్తూ అవహేళనగా <laughs> అంటూ నవ్వి, సూతపుత్రుడివైన నీవు రథం నడుపుకోక నీకు అర్జునుడితో పోటీ ఏంటి? అదీగాక క్షత్రియులు అనుభవించదగ్గ అంగరాజ్యానికి నీవు అర్హుడవు కాదు అని అన్నాడు. దానికి కర్ణుడు సమాధానం చెప్పక బాధతో తల వంచుకుని నిలబడి ఉండిపోయాడు. అప్పుడు దుర్యోధనుడు ఆక్రోశంగా భీముడి వైపు చూస్తూ, భీమా, నీవు ఈ విధంగా మాట్లాడటం భావ్యమా? నదులు పర్వతాలు ఎక్కడ పుట్టాయని ఎవరైనా అడుగుతారా? ఇంతటి తేజోశాలి సూతకులంలో పుడతాడా? దేవేంద్రుడి వజ్రాయుధం దధీచి మహర్షి వెన్నెముక నుంచి ఆవిర్భవించలేదా? పరమశివుడి కుమారుడు రెల్లు పొదలలో జన్మించలేదా? ఉత్తమ క్షత్రియులందరూ బ్రాహ్మణులకు పుట్టలేదా? మన గురువు ద్రోణాచార్యుడు మట్టి కుండలో జన్మించలేదా? అంతవరకు ఎందుకు? మీ పుట్టుకలు ఎలాంటివో తెలియదా? కాబట్టి రాజ్యార్హతకు కర్ణుడి పుట్టుకతో పనిలేదు. కర్ణుడు సహజ కవచకుండల మండితుడు, దివ్య లక్షణ తేజో సంపన్నుడు. మహాపురుషులకు తప్ప సామాన్యులకు ఇటువంటి దివ్య చిహ్నాలు ఎక్కడివి? అపార భుజబల శక్తి చేత కర్ణుడు ఈ అంగరాజ్యాన్ని మాత్రమే కాదు, సమస్త భూమండలాన్ని పరిపాలించడానికి అర్హత ఉన్న జగదేక వీరుడు అని చెప్పి సూర్యాస్తమయం కావడంతో రథం పైకెక్కి కర్ణుడితో తన తమ్ముళ్లను తీసుకుని రంగస్థల ద్వారం నుంచి బయటకు వెళ్లిపోయాడు. కర్ణుడి కవచకుండలాలను, సూర్య తేజస్సును చూసి కుంతీదేవి అతడు నా పుత్రుడే అని గ్రహించింది. కాని ఆ విషయం బయట పెట్టలేక ఇన్నాళ్లకు తన పుత్రుడికి రాజ్యం దక్కిందని ఆనందించింది. అయితే ఇంతలోనే తన పుత్రులు ఒకరికొకరు శత్రువులయ్యారని గ్రహించి బాధపడింది కూడా. ఆ రోజు రాత్రి కొన్ని కోట్ల దీపాల కాంతుల వెలుగుల మధ్య కర్ణుడు తన రథంపై వాటిని మించిన కాంతితో ప్రకాశిస్తూ దుర్యోధనుడితో కలిసి రాజభవనానికి చేరుకున్నాడు.
చాలా మంది దుర్యోధనుడు కర్ణుడి శక్తి సామర్థ్యాలను, కవచకుండలాలను చూసి తన లాభం కోసం మాత్రమే అతనితో స్నేహం చేశాడు అని అంటారు. కర్ణుడు కూడా అర్జునుడిపై పగ సాధించడానికి దుర్యోధనుడితో జతకట్టాడు అని కూడా అంటారు. అది నిజమే కావచ్చు. కానీ తరువాత కాలంలో వారిద్దరి మధ్య స్నేహం నిజమైన ప్రాణ స్నేహంగా మారుతుంది. ఎందుకంటే పాండవులను లక్క ఇంట్లో పెట్టి దహనం చేసినప్పుడు లోకమంతా పాండవులు చనిపోయారు అనుకుంటుంది. నిజానికి అప్పుడు దుర్యోధనుడికి కర్ణుడితో అవసరం తీరిపోతుంది. కానీ దుర్యోధనుడు కర్ణుడిని విడిచిపెట్టలేదు. రాజ్యం వెనక్కి తీసుకుని పొమ్మని అననూ లేదు. తన దగ్గరే పెట్టుకుని గౌరవించాడు. కర్ణుడు కూడా కుంతీదేవి తన తల్లని, పాండవులు తన సోదరులని తెలిసినా దుర్యోధనుడిని విడిచిపెట్టలేదు. తన ప్రాణం పోయేంత వరకు దుర్యోధనుడి పక్షానే నిలబడ్డాడు. అందుకనే అంటారు, జీవితంలో కృష్ణ కర్ణుల వంటి ఇద్దరు స్నేహితులు ఉండాలి అని. ఒకరు ఎప్పుడూ మన వెంటే ఉండి మనల్ని మంచి మార్గంలో నడిపిస్తారు. ఇంకొకరు మనం చెడు మార్గంలో ఉన్నా మనల్ని విడిచిపెట్టక తోడుగా నిలుస్తారు అని. ఈ మహాభారత సంగ్రామానికి సంబంధించి తరువాత జరిగిన సంఘటనలను తెలుసుకుందాం.